వెల్కమ్ టు వివిడబ్ల్యూ న్యూస్ శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి అక్కయ్య వలసలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పర్యటన ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన కొత్త పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేసిన మంత్రి శ్రీకాకుళం జిల్లా కోటబొమ్మాలి అక్కయ్య వలసలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజారపు అచ్చెన్నాయుడు పర్యటన ప్రభుత్వ రాజముద్రతో ముద్రించిన కొత్త పాస్ పుస్తకాలను రైతులకు పంపిణీ చేసిన మంత్రి రీసర్వే పేరుతో గత ప్రభుత్వం రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిందని తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన అచ్చెన్నాయుడు గత ప్రభుత్వం రైతుల పాస్ పుస్తకాలపై నాయకుల ఫోటోలు ముద్రించి పంపిణీ చేసింది రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు లక్షల మంది రైతులకు కొత్త పాస్ పుస్తకాల పంపిణీ నేటి నుంచి తొమ్మిదవ తేదీ వరకు ప్రతి గ్రామంలో గ్రామ సభలు నిర్వహించి పాస్ పుస్తకాల పంపిణీ రైతుల భూములకు హద్దురాల్లో పేరిట వేల కోట్ల ప్రజాధనాన్ని దోచుకున్న గతపాలకులు వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రభుత్వ సేవలన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకొచ్చిన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ప్రభుత్వ రాజముద్రతో పాటు క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే భూ వివరాలన్నీ తెలుసుకునే సౌకర్యం ఏడాది వ్యవధిలో రెవెన్యూ సమస్య లేని రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ సర్వే పూర్తయిన గ్రామాల్లో రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ కోటబొమ్మలి ఎన్టీఆర్ భవన్లో ముప్పై మంది లబ్ధిదారులకు పద్దెనిమిది లక్షల రూపాయలు పంపిణీ చేసిన మంత్రి కింజారుపు అచ్చెన్నాయుడు అనుమతులు తీసి మీ ప్రచారం పిచ్చి గురించి పిచ్చి అంటే పరాకాష్ఠేది వాళ్ళు మీద పోవడం ప్రతి పథకానికి వాడి పేరు ప్రతి దగ్గర ఒక బొమ్మ ఊర్లో స్కూల్స్ ఉంటే స్కూల్స్ వాళ్ళ పార్టీ రోజులు నేను వాటర్ ట్యాంక్ కడితే దానికి వాళ్ళ రంగులు మొత్తం పిచ్చి కళాకాస్తుకి చేరి మొత్తం రాష్ట్రాన్ని ద్రష్టు పట్టించాలి మళ్ళీ దీన్ని సరిచేయాలని ఈ కార్యక్రమాన్ని తీసుకున్నాం ఇది దేశంలో ఎక్కడ లేదు మనకున్న అదృష్టం ఏమిటంటే ఈరోజు టెక్నాలజీ వచ్చింది మీ అందరికీ తెలుసు టెక్నాలజీ అంటే ఒకప్పుడు మీ ఊర్లో ల్యాండ్ ఫోన్ కూడా ఉండేది కాదు ఈరోజు చూస్తే ప్రతి ఇంట్లో ఒక ఫోన్ కాదు రెండు చేతులతో రెండు ఫోన్లు కట్టుకుంటున్నా ఫోన్ మన చేతిలో ఉంటే అన్ని మనం చేసుకోవచ్చు ఒకప్పుడు మీరు కరెంటు బిల్ కట్టాలంటే కోట బొమ్మాలు వెళ్ళి ఏ ఆఫీస్ ఈ రోజు అక్కర్లేదు కొద్దిగా తెలిసినోడ్ ఇంట్లో కట్టుకోవాలి దీనితోడు మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు ఈసారి ఒక మనిషి అనేవాడు ఆఫీసు దగ్గరికి వెళ్ళకూడదు ఆఫీస్ దగ్గరికి వెళ్తే చాలా చెక్కులు ఉంటాయి ప్రతి ఓడికి తడపాలి మనం ఎంత కంట్రోల్ చేయాలన్నా కంట్రోల్ చేయలేము అందుకే మీరు ఆఫీస్కి వెళ్ళకుండా మీరు సదుపాయాలు పొందొచ్చని వాట్సాప్ గవర్నమెంట్ తీసుకొచ్చింది దాని మీద ఇంకా అవగాహన రావటం లేదు దాని మీద కూడా అవగాహన కల్పించాలి ఉదాహరణకి నాకు సర్టిఫికేట్ కావాలి బీసీ సర్టిఫికేట్ నేను బీసీ బీసీడీ నా పేరు అచ్చెన్నాయ్ సంవత్సరం సంవత్సరానికి నాకు బీసీ ఇంకో కమ్యూనిటీ అయిపోదు కానీ పోల్ నాటిరీక కమ్యూనిటీ అయిపోదు నేను మళ్ళీ చనిపోయిన వరకు ఇదే నాకు కానీ దీనికి ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ అడుగుతున్నారు ప్రతి సంవత్సరం సర్టిఫికేట్ కావాలంటే తహసీల్దార్ ఆఫీస్ నుంచి తిరుగుతున్నారు దీనికి అనేకమైనటువంటి ఇబ్బందులు వస్తున్నారు అందుకే ఇక్కడ నుంచి ఎక్కడికి మీరు వెళ్ళకుండా మీ ఫోన్లోనే మీరు అన్ని సదుపాయాలు చేయడానికి వాట్సాప్ గవర్నమెంట్ తీసుకొచ్చాము అది కూడా మీరు ఉపయోగించుకోవాలి ఈరోజు రెవెన్యూ పాస్ పుస్తకాలు ఇస్తున్నాం ఇది కూడా మొన్ననే మాకు చంద్రబాబు నాయుడు ఒక ఆదేశం ఇచ్చారు అది అమలవుతుందో లేదో ప్రయత్నం చేస్తున్నాం ఇక్కడ నుంచి గ్రామ సభలు పెట్టి మేమందరం నుంచి మీ పాస్ పుస్తకాలు ఎవరైనా కాదు ఇది హై టెక్నాలజీతో తయారవుతుంది చెన్నైలో హై టెక్నాలజీతో ఈ పాస్పోర్ట్ తయారవుతుంది మీరు ఎవరైనా విదేశాల వాళ్ళు ఉంటే విదేశాలు వెళ్ళాలంటే మీకు పాస్పోర్ట్ కావాలి పాస్పోర్ట్ అంటే వెళ్ళడానికి మనకి పెర్మిషన్ అది అది ఇవ్వాలంటే ముందు అప్లికేషన్ పెట్టుకుంటారు పోలీసులు ఎంక్వైరీ అవుతుంది తర్వాత ఆఫీసు వాళ్ళు వస్తారు అన్ని ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేసిన తర్వాత మన దగ్గరికి ఎవరు తెచ్చేవాళ్ళు రిజిస్టర్ పోస్ట్ లోనే ఆ పాస్పోర్ట్ పోర్ట్ మీ ఇంటిస్తారు రేపు రెవెన్యూ పాస్ పుస్తకాలు కూడా అన్ని ఫార్మాలిటీస్ అయిపోయిన తర్వాత డైరెక్ట్గా ఎక్కడైతే ప్రింట్ అవుతుందో అక్కడ నుంచి డైరెక్ట్గా మీ ఇంటికే రిజిస్టర్ పోస్ట్ లో పంపించాలని ముఖ్యమంత్రి గారు ఆలోచన చేస్తున్నారు మధ్యవర్తులు లేకుండా నేరుగా కార్యక్రమం చేయాలని ఇది అమలైతే మనకి సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి దానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు ఇవన్నీ పాస్ పుస్తకం ఇందులో చాలా సింపుల్ ఒక రైతు ఫోటో ఉంటుంది ఎంత భూమి ఉంటుందో ఇందులో రాస్తాం మీకు తెలుసు రాజీదారు అధికారాలు లేవు ఆర్టీవర్క్ లేవు గత ప్రభుత్వంలో కంప్యూటర్ కి ఔట్సోర్సింగ్ ఉద్యోగం ఇచ్చారు ఆయన ఏం చేసేవాడు నీది నాకు నాది నీకు కూర్చుంటే నాకు ఒక సెంటు భూమి లేకపోతే పది సెంట్లు ఇరవై సెంట్లు ఎక్కడా కూడా రాసి అది మనకి మారిందో అయితే నేను నువ్వు నీ అనుకుంటా నాకెక్కడ భూమి ఉంది బావి ఉన్నాను నాకేంటి అవి అడిగేవాడు ఏంటి అని అనుకుంటా రికార్డులో చూస్తే